Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే లోకములో ఎక్కడ చూసినా అనేకమైన యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఈ చదవబడిన వాక్య భాగములో దేవుని పిల్లలమైన మనందరము కూడా ఈ ఆధ్యాత్మికమైన జీవితములో మనము అపవాదైనటువంటి సాతానుతో మనము పోరాడవలసిన వారమై ఉన్నాము అనే సత్యాన్ని మనము గ్రహించాలి. ఎందుకు అనంటే మీ విరోధైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగులాడుచూ ఉన్నాడు. అపవాది యొక్క పనేంటి అని ఆలోచిస్తే విశ్వాసులైన వారిని ఏదో విధంగా శ్రమలకు బాధలకు గురి చేసి విశ్వాసము నుండి తొలగింపచేసి వారిని నాశనము చేయాలి, ఆత్మీయతలో నుండి మనలను పడద్రోయాలని గర్జించు సింహం వలె తిరుగులాడుతూ ఉన్నాడు. వాడు సింహము కాదు, అయినా కూడా విశ్వాసులైన వారిని ఏదో ఒక విధముగా నాశనము చేయాలనుకుంటూ ఉన్నాడు. అయితే మనందరము కూడా మన విరోధైన అపవాదిని జయించాలి అని అంటే మనము ఆధ్యాత్మికంగా సిద్ధపడుతూ మనము విశ్వాసము ద్వారా, దేవుని ఆత్మ ద్వారా, ప్రార్థన ద్వారా మనము స్థిరముగా నిలబడి అపవాదిని మనము ఎదిరించాలి. అపవాదిని మనము ఎదిరించాలి అని అంటే నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండి మనము పోరాడునది శరీరులతో కాదని అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనములో తెలియచేస్తాడు. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందు దురాత్మల సమూహములతో పోరాడుచున్నాము. మనము పోరాడేది శరీరులతో కాదు గనుక మనం ఈ ఆధ్యాత్మికమైన పోరాటములో, ఈ యుద్ధములో మనం జయం పొందాలి అనంటే మనందరము కూడా క్రీస్తు రక్తములో కడగబడి క్రీస్తునందు విశ్వాసముంచి మనము ప్రార్థన ద్వారా అపవాదిని మనము జయించగలం. ఎందుకు అనంటే లోకములో అపవాదున్నాడు, మనలో క్రీస్తు ఉన్నాడు. లోకములో ఉన్నవాడి కంటే మనలో ఉన్న క్రీస్తు గొప్పవాడు గనుక, శక్తి కలిగిన వాడు గనుక, ఆయన అపవాదిని జయించినవాడు, అపవాది యొక్క తలను చిదగకొట్టి ఆయన అపవాదిపై జయాన్ని పొందినవాడు. దేవుని పిల్లలమైన మనందరము కూడా అపవాదిని ఎదిరించాలి. ఈ ఆధ్యాత్మికమైన పోరాటములో మనం పోరాడేది శరీరులతో కాదు గనుక మరి మనం ఎలా పోరాడాలి అని అంటే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. మనందరము కూడా అపవాదిని ఎలా జయించగలం, అపవాదితో మనం ఎలా పోరాడగలం, అపవాదిని మనము జయించటానికి దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. మా యుద్ధోపకరములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము గలవై ఉన్నవి. అపోస్తుడైన పౌలు గారు తెలియచేస్తూ, మా యుద్ధోపకరములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము కలిగినవి. దేవుని పిల్లలమైన మనందరము కూడా అపవాదిని మనము జయించాలి అనంటే ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధోపకరణాలని మనము ధరించుకోవాలి. ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు ఏమిటి? దేవుని వాక్యాన్ని మనము ఎరిగి దేవుని యందు విశ్వాసముంచి మనము ప్రార్థన చేయడము ద్వారా దేవుడు తన ఆత్మ ద్వారా అపవాదిని జయించటానికి దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా అపవాదిని జయించినట్లు నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా మనము ప్రార్థిస్తూ అపవాది తంత్రములన్నిటినీ మనము ఎరిగిన వారము గనుక అపవాదిని మనము జయించటానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ ఆత్మ సంబంధమైన యుద్ధోపకారములన్నిటినీ మనము ధరించి అపవాదిని జయించినట్లు అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఆత్మీయంగా దినదినము మేము వర్ధిల్లునట్లు, అపవాది తంత్రములను మేము జయించినట్లు అటి దైవకమైన కృపను మాకందరికీ దయచేయమని, ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనా జీవితము కలిగి విశ్వాసములో స్థిరపరచబడి మీ పరిశుద్ధాత్మ చేత నింపబడి దుష్టుడిని జయించే కృప మాకందరికీ దయచేయమని, ప్రార్థన అవసరత కోరిన వారి ఎడల ఉన్నతమైన కార్యాలు చేయమని, ఈ ఉదయకాలము దేశంలో జరుగుతున్న ప్రతి పరిస్థితుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీకు విరోధముగా దుష్టుని క్రియలను లయపరిచి మీ బిడ్డలకు గొప్ప జయాన్ని కలగచేసి ఆ నిశ్చయత్వం మేము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.